శ్రీకాళహస్తి స్వర్ణముఖి ఆనకట్ట నుంచి ముప్పై నాలుగు చెరువులకు సాగునీరు సరఫరా చేసే చెంబేడు కాలువ లైనింగ్ పనులు చేసి ఆధునీకరించడమే లక్ష్యంగా కృషి చేస్తామని స్వర్ణముఖి ఆనకట్ట ప్రాజెక్టు వైస్ చైర్మన్ శంకర్ నాయుడు తెలిపారు. సిస్టమ్ కింద ఉన్న చెరువులను అభివృద్ధిపరిచి సాగునీటి కొరత లేకుండా చేసే విధంగా మూడు నియోజకవర్గాల ఎమ్మెల్యేల సహకారంతో అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. శ్రీకాళహస్తి స్వర్ణముఖి ఆనకట్ట ప్రాజెక్టు పరిధిలో నూతనంగా ఎంపికైన ఆయకట్టు కమిటీ సమావేశం నిర్వహించారు. తమ పరిధిలోని ఆయకట్టు అభివృద్ధి ఎలా చేయాలన్న అంశంపై చర్చించారు. శ్రీకాళహస్తి పరిధిలోని స్వర్ణముఖి ఆనకట్ట project committee vice chairman Shankar Naidu మాట్లాడుతూ, శ్రీకాళహస్తి నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు సాగే చెంబేడు కాలువ పరమ అధ్వానంగా తయారైందని, చెంబేడు కాలువను లైనింగ్ పనులు నిర్వహించి ఆధునీకరించాల్సి ఉందని, శ్రీకాళహస్తి, Satyavedu, సూళ్లూరుపేట ఎమ్మెల్యేల సహకారంతో ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు మంజూరు చేసేలా కృషి చేస్తామన్నారు. అలాగే సిస్టమ్ ట్యాంకులను అభివృద్ధి చేసేలా చేస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో గతంలో జన్మభూమి పథకంలో చెరువులకు మహర్దశ కల్పించాలని, మరోసారి చెరువులను ఆధునీకరించి రైతులు సాగునీటికి కష్టాలు లేకుండా ఈ ప్రాంతాలు సస్యశ్యామలంగా ఉండేలా కృషి చేస్తామన్నారు.
వైస్ చైర్మన్గా నేను, చైర్మన్గా ప్రసాద్ నాయుడు. ఇప్పుడు ఈ సిస్టమ్ కింద మొత్తం ఇక్కడి నుంచి చెంబేడు దాకా మా ఈ ఛానల్ లైనింగ్ కావాలని పోతే లైనింగ్ వస్తేనే మనకి ఇది అవుతుంది. అక్కడక్కడ స్పెటర్లు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినాయి. అవన్నీ మన ఈ గారికి తెలియజేశాము. వీటన్నిటికీ ఫండ్స్ కావాలంటే మేమందరం కలిసికట్టుగా పోరుకాడి హైకమాండ్ ద్వారా పోయి నిధులు సేకరించి ఈ చెరువులు, కాలువలు, లైనింగు ఈ పనులన్నీ కూడా గట్టిగా ప్రయత్నం చేసి మొత్తానికి ఈ సిస్టమ్ మొత్తం డెవలప్ చేయాలనే కోరికతో అందరితో కలిసిమెలిసి నేను ప్రయత్నం చేస్తాను. అందరితో కూడా కృషి చేసి డెవలప్మెంట్కి బాగా ఈ చేసి రైతులకి అందరికీ ఈ సువర్ణముఖి నిధి కింద ప్రతి ఒక్క రైతు బాధపడకుండా నీళ్లు ఇవ్వాలనే కోరికతో అందరికీ సిస్టమ్ ద్వారా నీళ్ళు ఇచ్చి డెవలప్ చేసి అందరినీ ఆదుకుంటామని.